Welcome to GN Raju tech solution channel. ఈ వీడియోలో 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి యూడైస్ ప్లస్ పోర్టల్లో స్కూల్ ప్రొఫైల్ అండ్ ఫెసిలిటీస్ని ఏ విధంగా అప్డేట్ చేయాలనేటువంటిది చూద్దాం. సో ఇందుకోసం ముందుగా గూగుల్ క్రోమ్ను ఓపెన్ చేయండి. సెర్చ్ బార్లో యూడైస్ ప్లస్ అని టైప్ చేసి సెర్చ్ చేయండి. ఇలా సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ మనకు కనిపించేటువంటి మొదటి లింక్ udiseplus.gov.in, ఈ లింక్ పైన క్లిక్ చేయండి. సో ఇలా క్లిక్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ టాప్ కార్నర్లో మనకు లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ అని చెప్పి కనిపిస్తూ ఉంది. సో దీనిపైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు స్టేట్ని సెలెక్ట్ చేయమని చెప్పి అడుగుతుంది. సెలెక్ట్ స్టేట్ పైన క్లిక్ చేసి మన స్టేట్ని సెలెక్ట్ చేసి గో పైన క్లిక్ చేయండి. ఇలా గో పైన క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు యూడైస్ ప్లస్ సంబంధించి అన్ని రకాల లాగిన్స్ మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇందులో మనకు ప్రొఫైల్ అండ్ ఫెసిలిటీస్ 2025-26 అని చెప్పి మనకు కనిపిస్తుంది. సో లాగిన్ పైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత మన పాఠశాలకు సంబంధించినటువంటి యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేసి పక్కన ఉన్నటువంటి క్యాప్చాను ఎంటర్ చేయండి. తర్వాత లాగిన్ పైన క్లిక్ చేయండి. ఇలా లాగిన్ పైన క్లిక్ చేసిన తర్వాత మనకు లాగిన్ పేజ్ అనేటువంటిది ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు నాలుగు రకాల ఐకాన్స్ కనిపిస్తూ ఉన్నాయి. Profile and facilities, user manual, prefilled DCF, view block or district MIS info. So ఇక్కడ మనకు ప్రీఫిల్డ్ DCF అని చెప్పి కనిపిస్తుంది. దీనిపైన క్లిక్ చేసినట్లయితే సో మనకు ఒక PDF format అనేటువంటిది రావడం జరుగుతుంది. సో ఆ ఫార్మాట్ ఎంటీ ఫార్మాట్, దాంట్లో మనము డేటాను ముందుగానే రాసి పెట్టుకొని మనం ఈజీగా ఈ ప్రొఫైల్ అండ్ ఫెసిలిటీస్ని అప్డేట్ చేయవచ్చు. సో ప్రొఫైల్ అండ్ ఫెసిలిటీస్ని అప్డేట్ చేయడానికి కోసము ఇక్కడ ఉన్నటువంటి మొదటి టైల్ ఏదైతే ఉందో ప్రొఫైల్ అండ్ ఫెసిలిటీస్ పైన క్లిక్ చేయండి. సో ఇలా క్లిక్ చేసిన తర్వాత మనకు నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు 11 రకాల సెక్షన్స్ మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక్కడ ఈ 11 రకాల సెక్షన్స్ని మనం కంప్లీట్ చేయవలసి ఉంటుంది. ప్రతి సెక్షన్కి చివరిలో మనకు కనిపిస్తూ ఉంది not completed, not completed అని చెప్పనేసి. సో ఇక్కడ మనకు ఫస్ట్ సెక్షన్ మాత్రం కంప్లీట్ చేసినాము. సో ఈ విధంగా అన్ని సెక్షన్లు కూడా మనకు కంప్లీటెడ్ అని చెప్పి రావాలి. సో మరి ఇందుకోసం మొదటిగా ఇక్కడ మనకు సెక్షన్ 1 చూడొచ్చు. సెక్షన్ 1కి ఎదురుగా 1.1 to 1.30 మనకు కనిపిస్తుంది. సో పక్కనే section 1A basic school profile, దానిపైన క్లిక్ చేయండి. సో ఇలా క్లిక్ చేసినప్పుడు మనకు సెక్షన్ 1 అనేటువంటిది ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఈ సెక్షన్ 1లో ఉన్నటువంటి డేటాను మనము ఎడిట్ చేయడానికి అవకాశం లేదు. సో ఒకవేళ మనము ఈ డేటా ఏదైనా మనం అప్డేట్ చేయవలసి ఉన్నట్లయితే, అంటే హెడ్ మాస్టర్ యొక్క నేమ్ కానీ మొబైల్ నెంబర్ కానీ ఏమైనా చేంజ్ చేయదలుచుకున్నట్లయితే, సో ఇక్కడ మనకు కనిపిస్తుంది can be updated at school directory management profile అని చెప్పి. సో ఇక్కడ క్లిక్ here దగ్గర క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు ఈ స్కూల్ డైరెక్టరీ మేనేజ్మెంట్ లాగిన్కు మళ్ళీ యూజర్ నేమ్ పాస్వర్డ్ అడుగుతుంది. సేమ్ మన యొక్క UDISE plus portal user ID మరియు పాస్వర్డ్ ఎంటర్ చేసి క్యాప్చాని ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనము లాగిన్ పైన క్లిక్ చేయాలి. సో మనకి ఇక్కడ నెక్స్ట్ ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ మన కాంటాక్ట్ డీటెయిల్స్ని అప్డేట్ చేయడం కోసం ఇక్కడ వ్యూ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ ఆల్రెడీ అప్డేట్ చేయడం జరిగింది కాబట్టి ఇక్కడ కంప్లీటెడ్ అని చెప్పి చూపిస్తుంది. సో అలాగే అడిషనల్ డీటెయిల్స్ని అప్డేట్ చేయడం కోసం వ్యూ పైన క్లిక్ చేయాలి. సో అలాగే లాంగ్వేజెస్ స్టార్ట్ ఇవి కూడా మనకు కంప్లీట్ అయిపోయింది. లొకేషన్ డీటెయిల్స్ కూడా కంప్లీట్ కావడం జరిగింది. సో ఇక్కడ వ్యూ పైన క్లిక్ చేసినట్లయితే మనకు నెక్స్ట్ సో ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు టాప్ కార్నర్లో చూడొచ్చు ఎడిట్ అనేటువంటి ఆప్షన్ ఉంది. ఈ ఎడిట్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మొబైల్ నెంబర్ కానీ, అలాగే మెయిల్ ఐడిని కానీ, అలాగే హెడ్ టీచర్ యొక్క నేమ్ను కానీ, హెడ్ మాస్టర్ యొక్క నేమ్ను కానీ మనము ఇక్కడ మార్చుకోవడానికి అవకాశం ఉంది. సో ఇక్కడ నేను ఎడిట్ పైన క్లిక్ చేశాను. సో మనం ఇక్కడ మార్చుకోవచ్చు. సో ఇలా మనము మన డేటాను అప్డేట్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అప్డేట్ పైన క్లిక్ చేయాలి. సో ఇలా క్లిక్ చేసినట్లయితే school contact details updated successful అని చెప్పి రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మనము స్కూల్ డైరెక్టరీ మేనేజ్మెంట్ లాగిన్ ద్వారా మన యొక్క డీటెయిల్స్ను అప్డేట్ చేసుకోవచ్చు. సో తర్వాత బ్యాక్ వచ్చేస్తున్నాను. సో బ్యాక్ వచ్చేసాను. ఇప్పుడు మనము ప్రొఫైల్ ఫెసిలిటీస్ లాగిన్లోకి వచ్చాను. సో ఇక్కడ మనకు ఈ ఫస్ట్ సెక్షన్ అనేటువంటిది అప్డేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ పైన క్లిక్ చేశాను. ఇప్పుడు మనకు సెకండ్ సెక్షన్ రావడం జరిగింది. సో ఇక్కడ సెకండ్ సెక్షన్లో ఇక్కడ మనకు అన్ని సెక్షన్స్లో కూడా డేటా అనేటువంటిది 100% ప్రీఫిల్డ్ ఉంటుంది. మనం గత సంవత్సరము ఫిల్ చేసినటువంటి డేటా మనకు రావడం జరుగుతుంది. సో ఏదైనా డేటాను మనము మార్చాలి అనుకుంటే సో ఇక్కడ మనము ఆ డేటాను ఎడిట్ చేసి మనము సేవ్ పైన క్లిక్ చేయాలి. సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయవలసి ఉంటుంది.
సో ఇక్కడ మనకు second section save and next పైన క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ సెకండ్ సెక్షన్ కంప్లీట్ కావడం జరిగింది. నెక్స్ట్ మనకు థర్డ్ సెక్షన్ అనేటువంటిది ఇక్కడ మనకు కనిపిస్తుంది 1.40 to 1.55. So anganwadi, SMC or SMDC and others అని చెప్పి కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ కూడా మనకు కనిపిస్తుంది 1.40 to 1.55. So ఇక్కడ ఈ థర్డ్ సెక్షన్లో కూడా ఏదైనా డేటాను మనం అప్డేట్ చేయాలనుకుంటే అప్డేట్ చేసి చివరిలో ఉన్నటువంటి సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. సేవ్ మీద క్లిక్ చేసినట్లయితే కేవలం సేవ్ కావడం జరుగుతుంది, నెక్స్ట్కి వెళ్ళదు. సో సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ డేటా సేవ్ అయ్యి నెక్స్ట్కి వెళ్ళడం జరుగుతుంది. సో ఇక్కడ మనం సేవ్ చేయకుండా నెక్స్ట్ కొట్టినట్లయితే సో ఇక్కడ ఈ సెక్షన్ అనేటువంటిది సేవ్ కావడం జరగదు, అప్డేట్ కావడం జరగదు అనమాట. నేను థర్డ్ సెక్షన్ కూడా సేవ్ నెక్స్ట్ పైన క్లిక్ చేస్తున్నాను. సో థర్డ్ సెక్షన్ కంప్లీట్ కావడం జరిగింది. నెక్స్ట్ ఫోర్త్ సెక్షన్కి వెళ్ళడం జరిగింది. సో ఇక్కడ కూడా మనం డేటాను అప్డేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ సెక్షన్ కూడా సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేస్తున్నాను. తర్వాత సెక్షన్కి వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ కూడా ఈ సెక్షన్ కూడా సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేస్తున్నాను. తర్వాత నెక్స్ట్ సెక్షన్ ఓపెన్ కావడం జరిగింది. సో ఇక్కడ కూడా సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేస్తున్నాను. సో తర్వాత సెక్షన్ ఓపెన్ కావడం జరిగింది. సో ఇక్కడ స్కూల్ కాంపోజిట్ గ్రాంట్ 0 ఉంది. సో ఇక్కడ నేను అప్డేట్ చేస్తున్నాను. సో ఈ విధంగా మనకు అవసరమైన చోట ఎడిట్ చేసి తర్వాత అప్డేట్ చేసి సేవ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. తర్వాత సేవ్ నెక్స్ట్ పైన క్లిక్ చేస్తున్నాను. తర్వాత సెక్షన్ ఓపెన్ కావడం జరిగింది. ఇక్కడ కూడా కొంత మార్చవలసి ఉంది. ఇక్కడ బిల్డింగ్ బ్లాక్స్ అనేటువంటివి మాకు రెండు ఉన్నాయి, కానీ ఇక్కడ 4 అని చూపిస్తుంది. సో దీన్ని మార్చడానికి ఇది డిజేబుల్లో ఉంది. సో ఇందుకోసం ఇక్కడ పక్కా పార్షియల్లీ పక్కా దగ్గర సో మనం రిమూవ్ చేసినట్లయితే ఇక్కడ మారడం జరుగుతుంది. సో డేటాను అప్డేట్ చేసిన తర్వాత సేవ్ నెక్స్ట్ పైన క్లిక్ చేశాను. తర్వాత సెక్షన్ ఓపెన్ కావడం జరిగింది. ప్రజెంట్ మనము ఇక్కడ కనిపిస్తూ ఉంది 2.7 to 2.19 సెక్షన్లో ఉన్నాము. సో ఇక్కడ డేటాను అప్డేట్ చేసిన తర్వాత సేవ్ నెక్స్ట్ పైన క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ నెక్స్ట్ సెక్షన్ ఓపెన్ కావడం జరిగింది.
సో సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. ఇక మనం గమనించవచ్చు చివరి సెక్షన్ 2.24 to 2.28. So ఇక్కడ చివరి సెక్షన్ కాబట్టి మనకు సేవ్ అండ్ నెక్స్ట్ ఆప్షన్ లేదు, ఓన్లీ సేవ్ ఆప్షన్ ఉంది. సేవ్ పైన క్లిక్ చేయాలి. సో ఇలా క్లిక్ చేసినప్పుడు మనకు ఇది కూడా సేవ్ కావడం జరుగుతుంది. సో దీంతో మనకి ఇక్కడ మొత్తంగా మనము గమనించవచ్చు స్టేటస్, ఫామ్ స్టేటస్ కంప్లీటెడ్ అని చెప్పి కనిపిస్తుంది. సో ఇది మనకి ఈ విధంగా రావాలి. అన్ని ఫామ్స్ కంప్లీట్ అయితేనే మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఒకసారి బ్యాక్ టు డాష్ బోర్డ్ పైన క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మీరు గమనించవచ్చు మనకు 11 రకాల సెక్షన్స్ కనిపిస్తున్నాయి. సో వాటి ఎదురుగా ప్రతి సెక్షన్కి ఎదురుగా చివరిలో కంప్లీటెడ్ అని చెప్పి మనకు చూపిస్తుంది. Overall status completed. తర్వాత సర్టిఫికేషన్ స్టేటస్ not certified అని చెప్పి ఉంది. సో చివరిలో మనము సర్టిఫికేషన్ కూడా చేయవలసి ఉంటుంది. అంటే ఈ ఆప్షన్ ఇంకా ఎనేబుల్ చేయలేదు. ఎనేబుల్ చేసిన తర్వాత మనము ఈ సర్టిఫికేషన్ పైన క్లిక్ చేసినట్లయితే మనకు మొత్తం అంతా కూడా కంప్లీట్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చివరిలో చూడవచ్చు, డీటెయిల్ రిపోర్ట్ కార్డ్ మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో అలాగే స్కూల్ రిపోర్ట్ కార్డ్ని కూడా మనము డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనము యూడైస్ ప్లస్ పోర్టల్లో స్కూల్ ఫెసిలిటీస్ అండ్ ప్రొఫైల్ డేటాను తప్పనిసరిగా 2025-26 విద్యా సంవత్సరం సంబంధించి అన్ని పాఠశాలల వారు పూర్తి చేయవలసి ఉంటుంది. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you.